మా బ్యాచిలర్ పిల్లల కోసం, ప్రతి వాళ్ళ కోసం నేను ఉప్మా చేస్తున్నాను. మీ వంటలక్క ఎలా చేసిద్దో చూస్తుండండి. 3 స్పూన్లు వచ్చి పెద్ద స్పూన్తో వచ్చి 3 స్పూన్లు మంచి నూనె వేసుకున్నాను. ఒకటి పెద్ద ఉల్లిపాయ వేసుకుంటున్నాను. ఆవాలు, ఎండుమిర్చి, పచ్చనిపప్పు, సాయి మినపప్పు, జీలకర్ర, అన్ని దినుసులు నేను పోపు దినుసులు అన్నీ వేసుకుంటున్నాను. చూడండి, లైట్గా కొంచెమే ఫ్రై చేసుకోవాలా. మన ఉల్లిపాయ ముక్కలు మరీ పచ్చగా మరీ మంచిగా ఫ్రై చేసుకోకూడదు. ఉల్లిపాయల ముక్కలు మాత్రం లైట్గానే ఫ్రై ఉంటే చాలా బాగుంటుంది ఉప్మాలో. చూడండి, దీంట్లోని ఒక్క పావు కిలో వచ్చి నేను బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను. చూడండి, తక్కువ మంట మీద పెట్టుకుని ఒక 5 నిమిషాల దాకా మంచిగా కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలా. అప్పుడు మనకి ఉప్మా తినేటప్పుడు చాలా టేస్ట్ ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. ఇలా తక్కువ మంట మీద పెట్టుకుని ఒక 5 నిమిషాల దాకా నేను ఫ్రై చేసుకుంటాను. చూడండి, నేను బొంబాయి రవ్వ అంతా తాలింపులో మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు వచ్చి నేను దాంట్లో కొత్తిమీర వేసుకుంటున్నాను. దీంట్లోని వచ్చి ఒక గుప్పెడంతా నేను ఫ్రెష్గా మా చెట్టు కరివేపాకు వేసుకుంటున్నాను. పెద్ద మంట మీద పెట్టుకుని ఒక్క 2 నిమిషాల దాకా ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు వాసన, ఈ కొత్తిమీర వాసన బొంబాయి రవ్వకి మంచిగా పట్టేసి చాలా టేస్ట్ వచ్చింది. ఇంకా తక్కువ మంట మీద 2 నిమిషాల దాకా నేను ఫ్రై చేసుకుంటున్నాను. 1 కప్పు బొంబాయి రవ్వకు వచ్చి నేను 3 కప్పులు వాటర్ వేసుకుంటున్నాను. మరగబెట్టుకున్న వాటర్ మంచిగా మరగబెట్టుకున్నాను. ఇలా చక్కగా కలుపుకోవాలా. ఇప్పుడు దీంట్లో నేను ఉప్పు వేసుకుంటున్నాను. వచ్చి కొంచెం నేను సాల్ట్ వేసుకుంటున్నాను తగినంత. దీంట్లో వచ్చి మళ్ళీ ఒక్క స్పూన్ నిండా, పెద్ద స్పూన్ నిండా మళ్ళీ ఆయిల్ వేసుకోవాలా పైన. ఇలా ఇలా ఆయిల్ వేసుకున్నాక చక్కగా ఇట్లా కలుపుకొని ఒక్క 5 నిమిషాల దాకా తక్కువ మంట మీద పెట్టుకుని మేము దమ్ చేసుకోవాలా. చూడండి, దమ్కా ఉప్మా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. దీంట్లో టమాటాలు కూడా వేసుకోవచ్చు. మనకి ఏదైనా ఇంట్లో కూరగాయలు ఉన్నా కూడా లైట్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. టేస్టీ టేస్టీగా దమ్కా ఉప్మా రెడీ అయిపోయింది. చూడండి, ఇప్పుడు నేను తినటానికి వెళ్తున్నాను. మీ వంటలక్క చాలా సూపర్గా చేశాను.
చూడండి ఫ్రెండ్, నేను ఉప్మాలో కాంబినేషన్ ఏం చేశాను చెప్పనా? మీ వంటలక్క బెల్లం ఎండుమిర్చితో చాలా టేస్టీగా తీపి తీపిగా కారం కారంగా ఎండుమిర్చి బెల్లంతో పచ్చడి చేశాను. దీంట్లో నేను కొత్తిమీర కూడా వేసుకున్నాను. చూస్తున్నారుగా, చాలా వెరైటీగా చాలా టేస్టీగా చేసింది మీ వంటలక్క. చేయండి, నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ YouTube Vantalakka YT. నేను చిన్న కాకరకాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా చాలా సూపర్గా నేను ఫ్రై చేస్తున్నాను. చూడండి, అంత లావు గింజలు ముదురు గింజలు అంతా తీసేసాను. లేత గింజలు పెట్టుకుని నేను సన్నంగా ముక్కలు కట్ చేసుకున్నాను. చూస్తుండండి. చూడండి, కొంచెం తక్కువ ఒక కప్పు నిండా నేను పల్లీల నూనె తీసుకున్నాను, శనగ నూనె. చూడండి, మంచిగా మరిగింది నూనె. చూడండి, మంచిగా మరిగిన నూనెలో కాకరకాయ ముక్కలు వేసుకున్నాను. ఇప్పుడు నేను తగినంత కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. తొందరగా మంచిగా మగ్గిద్ది. కొంచెం టేస్ట్ కోసం, కొంచెం కలర్ఫుల్ కోసం నేను కొంచెం పసుపు వేసుకుంటున్నాను. పెద్ద మంట మీద పెట్టుకుని నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్. ఇది మంచిగా దగ్గరికి అయినట్టుగా ఉండాలా, ముక్క మంచిగా మెత్తబడిపోవాలా. దీని మీద కొంచెం వచ్చి నేను మూత వేసుకుంటున్నాను. మూత వచ్చి ఎక్కువసేపు పెట్టుకోకూడదు, 2 నిమిషాలే నేను పెట్టుకునేది మూత. చూడండి, ఒక గుప్పుడు నిండా వచ్చి నేను పుటానీలు తీసుకున్నాను. ఒక 5 పెద్ద చిన్నులపాయల రెబ్బలు కొంచెం కచ్చా పక్కగా దంచేసాను. ఇప్పుడు ఒక 2 నిమిషాల దాకా ఈ పుటానీలు చిన్నులపాయలు కొంచెం ఫ్రై చేసుకోవాలా. ఇదంతా చేసినాక ఫ్రెండ్ మళ్ళీ ఏం వేస్తాను చూస్తూ ఉండండి. చూడండి, లైట్గా కొంచెం పసుపు ఉప్పు వేసుకున్నాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా మగ్గిందో, ముక్క కూడా మరీ మెత్తపడకుండా కరకరలాడుతూ కూడా బాగుంది. ఇలా ఫ్రై చేసుకోవాలా. మీ వంటలక్క ప్రతి ఐటెం కూడా చాలా వెరైటీగా చాలా స్పెషల్గా చేసిద్ది. మీరు తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తుండండి ఫ్రెండ్, లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి. మీరు మాత్రం మీ వంటలకి కామెంట్ కూడా పెట్టండి, చాలా హ్యాపీగా నేను చూసుకుంటాను. చూడండి ముక్కలు ఎలా ఎంత బాగా ఫ్రై అవుతున్నాయి చూసారుగా. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఒక్క 5 నిమిషాల దాకా నేను పెద్ద మంట మీద పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు వీడియోలో మాట్లాడేటప్పుడు కొంచెం తగ్గించేసాను, ఎందుకంటే సెగ వస్తుంది. అందుకోసం ఒక 5 నిమిషాల దాకా పెద్ద మంట మీద పెట్టుకుని ఇట్టా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఫ్రై చేసుకునే పుటానీలు, చిన్నులపాయల రెబ్బలు అది కూడా ఫ్రై చేసుకున్నాను. కొంచెం దీంట్లో రాళ్ళు వేసుకుంటున్నాను. చూడండి, 2 స్పూన్లు వచ్చి కారం వేసుకుంటున్నాను. ఇదంతా మిక్సీ పట్టినాక చూపిస్తాను ఫ్రెండ్స్ నేను.
చూడండి ఫ్రెండ్స్, నేను దినుసులన్నీ వేసి మిక్సీ పట్టేశాను కదా. మీకు ఇష్టమైతే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. కొంచెం నాకు హెల్త్ ప్రాబ్లం వలన ఉప్పు కారం రెండు తగ్గిస్తుంటాను. గమనించుకొని మాత్రం మీరు ఉప్పు కారం చూసుకుని వేసుకోండి మీకు ఇష్టమైనట్టుగా. ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలా. చాలా బాగుంది ఫ్రై. కొంచెం టేస్ట్ కూడా చూశాను, చాలా కమ్మగా ఉంది. చూడండి, ఇప్పుడు నేను దినుసులన్నీ వేసుకుని మిక్సీ పట్టానుగా, ఆ పొడి కూడా వేసుకున్నాను. దీంట్లో కాంబినేషన్ ఇంకొక పప్పు పెడుతున్నాను ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా సూపర్గా నేను పప్పు చేస్తున్నాను. మీరు చూస్తూనే ఉండండి, నా ఛానల్కి ఫాలో అవుతుండండి. నా ఛానల్కి మాత్రం తప్పకుండా కామెంట్ చేస్తుండండి. మీ వంటలక్క వంటలు ఎలా ఉన్నాయో, సూపర్గా ఉన్నాయో ఎలా ఉన్నాయో మీరు కూడా కామెంట్ చేస్తేనేగా నన్ను తెలిసేది ఫ్రెండ్స్. చూడండి, ఒక 5 నిమిషాల దాకా తక్కువ మంట మీద పెట్టి ఇది మళ్ళీ మగ్గించుకోవాలా. మూత వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, చాలా సూపర్గా నేను కాకరకాయ ఎప్పుడు రెడీ చేసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను పప్పు చేయడానికి వెళ్తున్నాను, నన్ను ఫాలో అవ్వండి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూడండి, ఒక పావు కిలో వచ్చి నేను కందిపప్పు తీసుకున్నాను. మీ వంటలక్క చాలా స్పెషల్గా చాలా టేస్టీగా నేను పప్పు చేస్తున్నాను, చూస్తుండండి. చూడండి, ఇది చక్కగా 5-6 సార్లు మంచిగా వాష్ చేసుకున్నాక పొయ్యి మీద పెట్టేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. అది కాక ఇది 10 నిమిషాల దాకా నేను నానబెట్టుకుంటాను ఈ పప్పు. చూడండి, పసుపు వేసుకుని పప్పు మెత్తంగా ఉడకబెట్టుకున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా ఉడకబెట్టుకోవాలా. మీ వంటలక్క ఇంకా దీంట్లో ఏమీ లేదు, ఉట్టి పసుపు వేసుకున్నాను, మెత్తంగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో వచ్చి నేను కొత్తిమీర వేసుకుంటున్నాను. ఒక్క నిమిషం ఉడకబెట్టుకుని నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. చూడండి, కొత్తిమీర పప్పు మెత్తంగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూడండి, నెయ్యి ఎంత వేసుకుంటున్నాను, పెద్ద స్పూన్ నిండా నెయ్యి వేసుకుంటున్నాను నేను. మీ వంటలక్క చేసేది సప్పటి పప్పు తాలింపు చాలా బాగుంటుంది. కాకరకాయ ఎప్పుడైనా, బంగాళదుంప ఎప్పుడైనా, చిక్కుడుకాయ ఎప్పుడైనా చాలా బాగుంటుంది. చూడండి, సప్పటి పప్పు తాలింపుకి వచ్చి నేను 2 ఎండుమిర్చి వేసుకుంటున్నాను. పెద్ద స్పూన్ నిండా ఆవాలు, పెద్ద స్పూన్ నిండా జీలకర్ర వేసుకుంటున్నాను. 2 వచ్చి కరివేపాకు రెబ్బలు వేసుకుంటున్నాను. 3 వేసాను ఫ్రెండ్స్. చూడండి, తాలింపు మంచిగా ఫ్రై చేసుకున్నాను. కరివేపాకు రెబ్బలు మాత్రం 3 వేసుకున్నాను ఫ్రెండ్స్ నేను, మీతో 2 అన్నాను మర్చిపోయి. ఇప్పుడు నేను తాలింపు వేసుకుంటున్నాను.
చూడండి, ఒక్క 2 నిమిషాల దాకా తక్కువ మంట మీద పెట్టుకుని నేను ఇలా మగ్గించుకుంటాను. పప్పు ఉడకబెట్టుకోవాలా. ఇది సప్పుడి పప్పు అయినా కూడా కొంచెం తాలింపు వేస్తాం కదా, చాలా బాగుంటుంది. ఒక 2 నిమిషాల దాకా తక్కువ మంట మీద పెట్టుకుని నేను పప్పు ఉడకబెట్టుకుంటాను. చూడండి, ఈ సప్పుడి పప్పు ఒక 5 నిమిషాల దాకా నేను ఉడకబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే కొంచెం నేను కుక్కర్లో కొంచెం నేను పప్పు తగిలి ఉంది, అందుకోసం దాంట్లో కుక్కర్లో కొంచెం లైట్గా వాటర్ వేసుకుని అది కూడా కలిపేసి నేను వేసుకున్నాను. చూడండి, 5 నిమిషాల దాకా తక్కువ మంట మీద ఈ పప్పు వండుకున్నాను. ఎంత బాగుంది చూడు, గుమగుమలాడిపోతుంది. సప్పడి పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. మీ ఇంట్లో కొంచెం పిండి ఉంటే గోధుమ పిండితో చిన్నగా పుల్కాలు చేసుకుని చాలా టేస్ట్ ఉంటుంది. దీంట్లో కాంబినేషన్ పుల్కాలు కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ వంటలక్క ఛానల్కి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మీ వంటలక్కకి తప్పకుండా చేయండి. మీ YouTube Vantalakka YT.